కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది ఓ చదువుల తల్లి. ఇంటర్ రెండవ సంవత్సరంలో 987 మార్క్స్తో తన సత్తా చాటింది. తన అమ్మా నాన్నల ముందు వైట్ కోట్ వేసుకుని నిలబడమే తన ముందున్న లక్ష్యమని స్రవంతి local18తో తెలిపింది.
ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు జనరల్ సొసైటీ TSREIS సొసైటీలో చదివాను. తర్వాతకి COE exam రాసిన తర్వాత నేను ఇక్కడ నిజామాబాద్కి సోషల్ వెల్ఫేర్ COE దాంట్లోకి వచ్చాను. నాకు సెకండ్ ఇయర్లో 987 మార్క్స్ వచ్చాయి.
నిజామాబాద్ జిల్లా ధర్మారం ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ జూనియర్ కళాశాలలో బైపీసీ రెండవ సంవత్సరం చదువుతున్న స్రవంతి ఇంటర్ బైపీసీ సెకండ్ ఇయర్లో 987 మార్క్స్తో తన సత్తా చాటింది. తన తల్లిదండ్రులు పేద కుటుంబానికి చెందిన వారైనా 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వరంగల్లో చదివించారు. COI entrance exam రాస్తే ధర్మారంలో ఇంటర్ సిటీ వచ్చింది. ధర్మారం గురుకుల పాఠశాలలో ఇంటర్ పూర్తి చేశాను. 987 మార్క్స్ వచ్చాయి. మా తల్లిదండ్రులు చాలా పేదవారు, వ్యవసాయ కూలీలుగా జీవనం సాగిస్తున్నారు. నేను మంచిగా చదివి నీట్లో మంచి ర్యాంక్ సాధించి MBBS seat సాధించాలన్నదే నా లక్ష్యం. గైనకాలజిస్ట్ కావాలనేది నా జీవిత ఆశయమని చెబుతోంది స్రవంతి.
మేము చాలా పూర్. మేము వరంగల్లో మా డాడీ వ్యవసాయం చేస్తారు. నాకు ఎప్పటికైనా సరే మా మమ్మీ మా డాడీ వాళ్ళని హ్యాపీగా ఉంచాలని ఉంది. వాళ్ళ ఒకటే గోల్ ఏంటి అంటే నేను డాక్టర్ కావాలని, వాళ్ళ ముందు నేను వైట్ కోట్ వేసుకొని ఉండాలని. ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను ఎంత కష్టాన్నైనా చేస్తాను. వాళ్ళని హ్యాపీగా ఉంచడమే నా డ్రీమ్.
వచ్చింది. నీట్లో కూడా ఇట్లాగే ర్యాంక్ కొట్టి MBBS చేయాలని మాకు ఆశ ఉంది. అది వస్తుందని టీచర్ ముందరికి ధన్యవాదాలు తెలుపుతూ మా పాప ఖచ్చితంగా MBBS తెచ్చుకుంటుందని నమ్మకం ఉంది.